ఫామ్ ఆయిల్ రేటు గత నెల నుంచి మనకి ఎప్పుడైతే సీజన్ ప్రారంభమైందో అప్పటి నుంచి ఆ రేట్ అయితే మనకి డౌన్ అవటం జరిగింది. ఇప్పుడు గత నెలలో మనకి వెయ్యి రూపాయలు తగ్గింది. ఈ నెలలో మే నెలలో దాదాపు పదమూడు వందల రూపాయల పైన మనకి గెలల రేట్ అయితే తగ్గటం జరిగింది అనమాట. అంటే సీజన్లో ఆటోమేటిక్గా రేటు అంటే గత అనేక సంవత్సరాల నుంచి కూడా సీజన్లో రేట్ అయితే తగ్గి అన్ సీజన్లో రేట్ అయితే పెరుగుకుంటూ వస్తూ ఉంటుంది అనమాట. దీంట్లో మరి ఎవరు పెంచినట్టు ఎవరు తగ్గించినట్టు ఇక్కడ క్రెడిట్ తగ్గించుకోవడానికి పెంచినప్పుడల్లా మేము పెంచడం మేము పెంచడం మేము పెంచడం వంద రూపాయలు పెంచగానే మనం పాలాభిషేకాలు చేయటము, తర్వాత రకరకాలుగా మన ఖాతాలో వేసుకోవటం కోసం కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉంటారు అనమాట. ఇది దాదాపు ఇంటర్నేషనల్ లెవెల్లో ఇది దాదాపుగా ఆ మార్కెట్ని బట్టి ఈ palm oil up and down ఉంటా ఉంటుంది అనమాట. ప్రతి సంవత్సరం కూడా మామూలుగా అన్ సీజన్లో కొంచెం పెరగటం, తర్వాత సీజన్లో కొంచెం తగ్గటం మామూలుగా జరుగుతూ ఉంటది. దానివల్ల ఏంటంటే పెరిగినప్పుడేమో నేనే పెంచిన, పెరిగినప్పుడల్లా ప్రతి ఒక్కళ్ళు నేనే పెంచినా నేనే పెంచిన, మరి తగ్గినప్పుడు కూడా మరి నేనే తగ్గించా నేనే తగ్గించా నేనే తగ్గించా అని చెప్పుకోవాలి కదా. అది అప్పుడు మాత్రం పెరిగినప్పుడేమో నేను పెంచిన, తగ్గినప్పుడు మాత్రం అవి వేరే వాడి ఖాతాలో నెట్టేయటం అనమాట. ఇది చేయటం అనేది కరెక్ట్ కాదు. దాదాపుగా ఫామ్ ఆయిల్ ఏదైనా అంతర్జాతీయ మార్కెట్కి అనుగుణంగా ఫామ్ ఆయిల్ రేటు ఉంటుంది. ఏ ఒక్క స్టేట్కో ఏ ఒక్క రాష్ట్రానికో సంబంధించిన జిల్లాకు సంబంధించిన రేట్ అయితే ఉండదు. ఇది దాదాపు నేషనల్ లెవెల్లో, ఇది ఓవరాల్ లెవెల్లో కూడా కొంత మార్కెట్ ప్రభావితం చేస్తూ ఉంటది. వచ్చే అక్కడ వచ్చే ఆయిల్ బట్టి నడుస్తూ ఉంటది అనమాట. దాన్ని మానవులు అర్థం చేసుకోకుండా ఏంటంటే ఒక వంద రూపాయలు రెండు వందలు మూడు వందలు పెరగంగానే ఇక కథ మా నాయకుడు పెంచాడు, మేము పెంచాం మేము పెంచామని సంకలు గుద్దుకుంటా ఉంటారు. అది కరెక్ట్ కాదు. అది ఎవరు పెంచేది, ఎవరు పెంచడానికి ఏ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ చేతుల్లో ఈ ఫామ్ ఆయిల్ అయితే ఉండదు. పెంచినా తగ్గినా తగ్గించినా ఏది చేసినా సెంట్రల్ నుంచి రావాల్సిందే తప్ప స్టేట్ గవర్నమెంట్ చేతులలో ఏమీ ఉండదు. మరి ఫామ్ ఆయిల్ రైతులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏది అయినా ఏదైనా ఫామ్ ఆయిల్కి సంబంధించి ఏదైనా మీకు సబ్సిడీ ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ దాదాపు సిక్స్టీ పర్సెంట్. తర్వాత అనేక విధాలుగా మీకు ఫామ్ ఆయిల్ ప్రోత్సహించడానికి ఇచ్చే ఫండ్స్ లో దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఈ దీంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఈ రేటు విషయంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ దీంట్లో పెంచటం కానీ దాంట్లో తగ్గించడం కానీ ఆ నేషనల్ మార్కెట్ అంటే దాదాపుగా ఈ అన్ని దేశాలకు సంబంధించిన మార్కెట్స్ ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగా మార్కెట్కు అనుగుణంగానే ఈ ఫామ్ ఆయిల్ ఎగుమతులు దిగుమతుల ఆధారంగానే ఇక్కడ మనకి ఫామ్ ఆయిల్ రేట్ అయితే డిసైడ్ చేయబడుతుంది. ఎందుకంటే అన్ సీజన్లో అన్ని దేశాల్లో కూడా ఫామ్ ఆయిల్ తగ్గుతుంది.
అన్ని దేశం మన మన దగ్గర కూడా సీజన్ అన్ సీజన్ ఉన్నట్టే అన్ని దేశాల్లో కూడా అట్లానే ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి ఆ డిమాండ్ని బట్టి ఆటోమేటిక్గా రేటు అప్ అండ్ డౌన్ అవుతా ఉంటది. అది కానీ ఎవరో ఒక అతను ఖాతాలు వేసుకోవటం కోసం పెంచడం, పెంచినప్పుడైతే అందరూ మేమే పెంచడం అన్నారు. మరి ఈ రోజు దాదాపు పోయిన నెల వెయ్యి వీకింది, ఈ నెల దాదాపు పన్నెండు పదమూడు వందల పైన వీకింది, అంటే తగ్గింది. మరి ఇప్పుడు ఎవరు కూడా మరి ఆ నేను తగ్గించా నేను తగ్గించా అని చెప్పుకోవట్లేదు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా మళ్ళీ స్టేట్మెంట్ ఇవ్వాలి కదా, ఇప్పుడు మేము చేయబట్టి తగ్గింది అని స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే సెంట్రల్ మీద దోషేస్తారు, సెంట్రల్ గా తగ్గించింది మాదేం లేదని. మరి పెంచినప్పుడు కూడా సెంట్రల్ పెంచుతుంది కదా, మరి మీకేం సంబంధం? మీ సంబంధం లేని విషయం కదా. అప్పుడు మరి ఎందుకు సంకలు గుద్దుకుంటారు? అలా రైతుల్ని పిచ్చోళ్ళని చేయబాకండి. ఏది చేసినా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఆయిల్ ఫామ్ సంబంధించింది సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ లో ఉంటుంది. తగ్గించినా పెంచినా ఏది చేసినా సెంట్రల్ గవర్నమెంటే చేయాలి తప్ప దాంట్లో ఆ వేరే ప్రమేయం ఏమి ఉండదు. ఎవరి ప్రమేయము వేరే గవర్నమెంట్ ప్రమేయం ఏమి ఉండదు. సెంట్రల్ కూడా అంటే రైతులకు తగ్గించేదో నష్టం చేయాలని ఉండదు. కాకపోతే వినియోగదారుని కూడా దృష్టిలో పెట్టుకొని, అంటే వినియోగదారుని కూడా దృష్టిలో పెట్టుకొని మనకి అవతల మనకి తక్కువ రేట్లో క్వాంటిటీలో మనకి అందుబాటులో ఉన్నప్పుడు అలాంటప్పుడు మాత్రమే వాళ్ళు బయట నుంచి మనకు దిగుమతి చేసుకుంటా ఉంటారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ క్వాంటిటీ అందుబాటులో ఉంటది కాబట్టి వినియోగదారుడు కూడా కొంత తగ్గించాలి, వినియోగదారుడు కూడా ఊరట కలిగించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. ఏ ప్రభుత్వం అన్నా చేసే పని అదే. వినియోగదారుడిని కూడా దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ హెచ్చు తగ్గులు ఉంటాయి. దొరకని టైంలో అన్సి అంటే డిమాండ్ ఉన్న టైంలో ఎవరు చేసేది ఏమి ఉండదు. డిమాండ్ లేని టైంలో కూడా వినియోగదారుడికి భారం పడుతుందనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కొంచెం ఈ రైతులకి కొంచెం ఎఫెక్ట్ పడ పడే మాట వాస్తవము. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏం చేయాలి ఇంకా అనే దాని మీద మనం ప్రభుత్వాలు అడగాలే తప్ప చేస్తే నేను చేయ అంటే పెంచితే పెరిగితే నేను, తగ్గితే వాళ్ళు అనే ఈ యొక్క రాజకీయ కోణంలో దీన్ని ప్రచారం చేసుకోవటం మంచిది కాదు అనేది నా ఉద్దేశం.